ఏనా అంత బాధగా ఉన్నావు? ఏం చెప్పు, సమస్య ఏదో చెప్పు, మేమిద్దరు తీరుస్తాం కదా, మేమిద్దరు ఉన్నాం, భయపడద్దా?
ఏం చెప్తావు తమ్ముడు, భయపడేది కాదు కానీ రోజు నా భార్య ఇంటికి పోతానే నాతో ఫైటింగ్ చేస్తాంది, తలనొప్పి తట్టుకోలేకపోతాను.
అవునా, ఇంటికి పోతున్న ఫైటింగ్ చేస్తుందా భార్య?
ఆ, ఫైటింగ్ చేస్తాంది రోజు.
సున్నా, భార్యతో ఫైటింగ్ చేయడం కంటే పాకిస్తాన్తో యుద్ధం చేయడం చాలా సులభంనా.
ఉం. ఆ. ఉం.
ఆ ఫైటింగ్ తట్టుకోవాలంటే నువ్వు రోజు ఒక క్వార్టర్ వేసుకోవాలబ్బా.
లేదప్పా, అవన్నీ మనకు అలవాట్లేదు.
కూరలు దాకా
ఎప్పుడన్నా అలవాట్లేదు, క్వార్టర్లు అవన్నీ అలవాట్లేదు. ఎప్పుడన్నా నా భార్య పుట్టింటికి పోతే ఏదో బీరు అట్లా లైట్ ఎప్పుడన్నా, ఇంకా అంతే.
బీరు తాగుతావా? మీ భార్య పుట్టింటి పోయినప్పుడు? అయ్యో, బీర్లు తయారు చేసింది ఎందుకునా? బ్యాచులర్ల కోసం, పెళ్ళైన మనవాళ్ళ వాళ్ళ కోసం కాదు.
ఆ, ఆ,
అసలు బీర్లు తాగి ఇంటికి పోతే ఏ భార్య భయపడదునా?
ఆ.
ఎప్పుడైనా చూడు, పెళ్ళైన వాళ్ళు ఇంటికి పోయినాడు మ్యాన్షన్ హౌస్ కొట్టాలి. మ్యాన్షన్ హౌస్
మ్యాన్షన్ హౌస్ అంటే తెలియదు.
తెల్లా? మ్యాన్షన్ హౌస్ అంటే ఏందనుకున్నావా? మ్యా కాదు,
బిల్డింగ్ కదా అది, హౌస్ అంటే.
ఆ?
మ్యాన్షన్ హౌస్ అంటే మనిషి మ్యాన్ ఇంటికి వెళ్ళేటప్పుడు, హౌస్కి
ఒక
ఆ, ఆ,
వెళ్ళేటప్పుడు మ్యాన్షన్ హౌస్ తాగిపోయినామనుకో, ఆ మ్యాన్షన్ హౌస్ స్మెల్కే అసలు భార్య గడగడ వణికేసి టీవీ సీరియల్ కూడా చూసి ఆపేసి న్యూస్ ఛానల్ పెడతాది అనమాట.
ఆ, ఆ, ఆ,
మ్యాన్షన్ హౌస్ రోజు మేమిద్దరం అంతే కదా, ఇంటికి పోతాం కదా.
ఆ.
ఆ,
అసలుకి అన్న రోజు రెండు క్వార్టర్లు మ్యాన్షన్ హౌస్ తాగి ఇంటికి పోతాడు, నేను రెండు క్వార్టర్లు ఇంటి తాగిపోతా. మా ఇంట్లో సమస్య లేదే, ఫైటింగ్లు కానీ ఏంటి ఇట్లా పోయేలో గడ్డ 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 వణికే అసలు టీవీ సీరియల్ కూడా చూసేది ఆపే న్యూస్ ఛానల్ పెడతాది.
ఆ, ఆ, ఆహా, ఆ, ఆ.
నువ్వేం చేస్తావంటే రోజు ఈ రోజు నుంచే రెండు క్వార్టర్లు మ్యాన్షన్ హౌస్ తాగి హౌస్కు పో.